హలో anime weebs, అందరూ ఎలా ఉన్నారు? టుడే మన టాపిక్ వచ్చేసి, సో నేను ఇలా ఇంట్రో చాలా వీడియోస్ తర్వాత అయితే చెప్పాను. సో ఇప్పటి నుంచి నేనైతే వన్ పంచ్ మ్యాన్ మీద వీడియోస్ చేయాలనుకుంటున్నాను. లైక్ యానిమే ఎపిసోడ్ అండ్ ఇంకా మాంగాని ఎక్స్ప్లెయిన్ చేయడం అండ్ ఇంకా దాని మీద ఉన్న డిఫరెంట్ టాపిక్స్ వాటి మీద వీడియోస్ చేయాలనుకుంటున్నాను. సో వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ ఇంకా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ friends One Punch Man fans ఉంటారు కదా, వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి నేను సీజన్ వన్ ఎపిసోడ్ వన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఎపిసోడ్ అయితే మనకి జపాన్లో ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని చూపించడంతో స్టార్ట్ అవుతుంది. సో అక్కడ అందరు డైలీ లైఫ్ అండ్ ఇంకా చెట్లని వాటిని చూపిస్తూ ఉంటారు. సడన్గా అయితే అక్కడ అటాక్స్ జరుగుతాయి. సో అక్కడ ఒక డిపార్ట్మెంట్ అయితే ఉంటుంది. వాళ్ళు వాళ్ళ మెంబర్స్కి అయితే చెప్తారు, ఇలా అటాక్స్ ఎందుకు జరుగుతున్నాయి, అక్కడ ఏం జరుగుతుందో చూడండి అని. వాళ్ళకి చెప్పగా వాళ్ళకి తెలిసేది ఏంటంటే అక్కడైతే ఒక మాన్స్టర్ సిటీని అయితే అటాక్ చేస్తుంటుంది అండ్ ఇంకా అక్కడున్న ప్రజల్ని అయితే చంపేస్తుంటుంది. అది తెలియగానే వాళ్ళైతే మాన్స్టర్ ఏంటో అండ్ ఇంకా దాని థ్రెట్ లెవెల్ అయితే కనుక్కోమంటారు. సో దానికి వాళ్ళ ఎంప్లాయీస్ అయితే దాని థ్రెట్ లెవెల్ చెప్పబోతుండగా ఆ మాన్స్టర్ అయితే వాళ్ళని చంపేస్తుంటుంది. అండ్ ఇదంతా అయితే ఒకడు టీవీ లైవ్లో అయితే చూస్తుంటాడు. సో సడన్గా వాడిని చంపేయడంతో లైవ్ కట్ అయిపోతుంటుంది. సో ఇంక వాళ్ళు ఏం చేయలేక తనే వెళ్ళాలని అనుకుంటాడు. సో కట్ చేస్తే మనకైతే ఎల్లో రెడ్ అండ్ వైట్ సూట్లు అయితే నెత్తి మీద వెంట్రుకలు లేనివాడు ఒకడైతే వస్తాడు. సో ఎపిసోడ్లో అయితే మనకి వీడి పేరు రివీల్ చేయరు. సో నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను, తన పేరే Saitama, the strongest man episode title వచ్చేసి. సో సైతామా అయితే ఆ మాన్స్టర్ దగ్గర ఉండే ప్లేస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. కట్ చేస్తే అక్కడ ఆ మాన్స్టర్ దగ్గర ఒక చిన్న పాప అయితే వాళ్ళ అమ్మ నాన్న కోసం ఏడుస్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మ నాన్న కావాలని. అండ్ ఆ మాన్స్టర్ ఆ చిన్న పాపను చంపేయబోతుంటాడు. ఇంతలో సైతామా ఒక సెకండ్ కన్నా తక్కువ టైంలో అయితే ఆ పాపను సేవ్ చేస్తాడు. అండ్ అది చూసిన ఆ మాన్స్టర్ అయితే సైతామాని నువ్వు ఎవరని అడుగుతాడు. అండ్ విన్న Saitama just a hero for fun అని చెప్తాడు. సో అది వినగానే ఆ మాన్స్టర్కి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ మాన్స్టర్ వచ్చింది ఒక వేరే మంచి రీజన్తో అయితే వస్తుంది. సైతామా అలా ఫన్ కోసం వచ్చానని చెప్పగానే ఆ మాన్స్టర్కి చాలా కోపం వస్తుంది. సైతామా తన ఇంట్రడక్షన్ ఇచ్చాడు కాబట్టి ఆ మాన్స్టర్ కూడా తన ఇంట్రడక్షన్ ఇస్తాడు. సో ఆ మాన్స్టర్ అయితే ఇలా చెప్తుంది, ఎర్త్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ లివింగ్ ఆర్గానిజం, అలాంటి దాన్ని హ్యూమన్స్ బాగా పొల్యూట్ చేసి దానికి ఎలాంటి బెనిఫిట్ చేయకుండా దానికి ఇంకా బ్యాక్టీరియా లాగైతే ఉన్నారని, అండ్ ఇంకా ఎర్త్ అయితే నన్ను చూస్ చేసుకునిందని చెప్పగా తన నేమ్ చెప్తాడు, అదే వ్యాక్సిన్ మ్యాన్. సో ఎర్త్ నన్ను చూస్ చేసుకుంది కాబట్టి నేను ఇక్కడ ఉన్న హ్యూమానిటీని అంతా వైప్ చేసేస్తానని చెప్పి సైతామాను అటాక్ చేయడానికి తన సైజ్ని ఇంక్రీజ్ చేసుకుంటుంటాడు. ఇంతలో సైతామా అయితే అటాక్ చేయాలని నార్మల్గా ఒక పంచ్ అయితే అలా అంటాడు. సో అదైతే ఆ మాన్స్టర్కి కనెక్ట్ అవుతుంది. జస్ట్ సింగిల్ పంచ్తో అయితే ఆ మాన్స్టర్ ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. దాన్ని చూడగానే సైతామాకి చాలా బోర్ కొట్టేస్తుంది. ఎందుకంటే తను ఎన్ని మాన్స్టర్స్ని డిఫీట్ చేసినా అవన్నీ సింగిల్ పంచ్లోనే చనిపోయాయి. అలా ఈ మాన్స్టర్ కూడా సింగిల్ పంచ్లో డిఫీట్ అయిపోవడంతో తనకైతే అలా అనిపిస్తుంటుంది. సో ఇక్కడికైతే ఇది కంప్లీట్ అవుతుంది. మనకి ఇంట్రో ఉంటుంది. ఇంట్రో తర్వాత అయితే ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్తో స్టార్ట్ అవుతుంది. అక్కడైతే ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తుంటాడు. అండ్ తన ఎదురుగా అయితే హ్యూమన్ ప్లస్ క్రాబ్ అపీరెన్స్లో ఒక మాన్స్టర్ అయితే వస్తుంది. సో మాన్స్టర్ అక్కడ ఉన్న వాడిని అయితే అడుగుతుంది, నువ్వెందుకు నన్ను చూసి పరిగెత్తట్లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను చూసి పారిపోతున్నారు కదా, నువ్వు వెళ్ళిపోవచ్చు కదా అని. సో వాడి రీజన్ వీడు గెస్ చేయడానికి అయితే చూస్తాడు. సో ఆ మాన్స్టర్ అయితే ఇలా చెప్తాడు, నువ్వు కొత్తగా జాబ్లో చేరిన వాడే కదా, అప్పుడే నీకు ఆ జాబ్ మీద ఇరిటేషన్ వచ్చి నువ్వైతే నిజంగా చనిపోవాలనుకున్నావు కదా అని అయితే అక్కడ ఉన్న వాడిని అడుగుతుంది.
సో ఇక్కడ ఉన్నవాడు ఎవడో కాదు, సైతామా త్రీ ఇయర్స్ బ్యాక్ ఉన్నవాడే, ముందే చెప్తున్నాను నీకు కన్ఫ్యూజన్ ఉండకుండా. సో ఇక్కడైతే సైతామా అపీరియన్స్ అంతా వేరేగా ఉంటుంది. అలా అడగడంతో సైతామా, నువ్వు చెప్పిందంతా రాంగు, నేను ఇంకా జాబ్లో కూడా జాయిన్ అవ్వలేదు, జాబ్ కోసం వెతుక్కుంటూ ఉన్నాను, ఈరోజు ఒక ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాను, బట్ వాళ్ళు నన్ను అయితే అక్కడ రాయల్గా రిజెక్ట్ చేశారని ఆ క్రాబ్తో చెప్తాడు. అండ్ ఇంకా నేను ఇక్కడి నుంచి పారిపోకపోతే ఏం చేస్తావని ఆ క్రాబ్ మాన్స్టర్ని అయితే అడుగుతాడు. దానికి ఆ క్రాబ్ మాన్స్టర్ ఎందుకో సైతామని చూడగానే తనకు జీవితం మీద ఆశ లేదన్నట్టు అనిపించి లైఫ్లెస్గా అయితే తన ఐస్ కనిపిస్తాయి. అండ్ ఇంకా ఆ క్రాబ్ కూడా ఒకప్పుడు అలానే ఉండేది కాబట్టి ఇద్దరు ఒక సేమ్ పర్సనాలిటీస్తో మ్యాచ్ అయ్యారని సైతామని అయితే అక్కడి నుంచి వదిలేసి ఆ క్రాబ్ మాన్స్టర్ అయితే వెళ్ళిపోతుంటాడు. అండ్ వెళ్ళిపోతుండగా తనైతే అలా వెళ్ళిపోతున్న ఆ మాన్స్టర్ అయితే నేను వేరే వాడి కోసం అయితే చూస్తున్నాను, వాడికి చిన్న అనేది చాలా పెద్దగా ఉంటుందని చెప్పి వాడు నాకు దొరికితే వాడు రెండు చేతులు తీయేస్తానని అయితే చెప్తాడు ఆ మాన్స్టర్. దాని మీద సైతామా సర్లే అనుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. సైతామా వెళ్ళిపోతుండగా తనకైతే దారిలో కనిపిస్తాడు ఆ చిన్న పిల్లోడు. తనకి చిన్న అనేది చాలా పెద్దగా ఉంటుంది. చూడగానే వాడికైతే అర్థమైపోతుంది ఆ మాన్స్టర్ వెతుకుతుంది వీడి కోసమే అని. ఇంకా ఆ పిల్లాడికైతే చెప్తాడు, నువ్వేమైనా క్రాబ్ లాగా ఉండే ఒక మాన్స్టర్తో ఏమైనా చేసావని అయితే చెప్తాడు. ఆ పిల్లోడు వచ్చేసి నేను వాడి మీద నిప్పుల్స్ డ్రా చేశానని అయితే చెప్తాడు. దాన్ని వినగానే సైతామాకి కన్ఫామ్గా వీడే ఆ పని చేశాడని, సో అది డెఫినెట్గా ఆ పిల్లాడే అనుకుంటాడు. అండ్ ఇంకా వాడిని సేవ్ చేద్దాం అనుకుంటాడు, కానీ వాడు ఏమైపోతే నాకేమనుకొని అక్కడి నుంచి సైతామా వెళ్ళిపోవాలని ఏవేవో ఆలోచించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. అండ్ ఇంతలో ఆ క్రాబ్ అయితే వచ్చి ఆ పిల్లాడిని అటాక్ చేస్తుంటుంది. సైతామా సడన్గా అయితే వాడిని సేవ్ చేస్తాడు. తను ఏం చేస్తున్నాడో తనకు కూడా తెలియదు, తన బాడీ ఆటోమేటిక్గా అయితే రియాక్ట్ అయిపోయింది. దాన్ని చూసి నాకు క్రాబ్ కూడా షాక్ అవుతుంది, వీడు ఇందాక నేను వదిలేసిన వాడు కదా వచ్చి పిల్లాడిని సేవ్ చేయడం ఏంటని. సో ఆ మాన్స్టర్ అయితే సైతామని నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా, ఇందాకే కదా నేను నిన్ను వదిలేసిందని సైతామాతో అంటుంది. బట్ సైతామా తనేదో చిన్నపిల్లవాడు తెలియకుండా ఒక ప్రాంక్ అయితే చేశాడు, నువ్వు దానికి ఒక లైఫ్ తీసుకెళ్ళడం అనేది ఏం బాగాలేదని ఆ క్రాబ్తో అయితే అంటాడు. బట్ ఆ క్రాబ్ వచ్చేసి నా అపీరెన్స్ మీద ఎవరైనా జోక్స్ వేస్తే నేను వాళ్ళని డెఫినెట్గా అయితే చంపేస్తాను, అని ఇంకా నేను ఇప్పటికి చాలా మందిని అయితే చంపేశాను, ఎవరైతే నన్ను చూసి నవ్వారో వాళ్ళందరినీ చంపేశానని సైతామాతో అంటాడు. అండ్ ఇంకా ఈ పిల్లవాడు వచ్చేసి ఒక పర్మనెంట్ మార్కర్తో నా బాడీ మీద నిప్పల్స్ అయితే డ్రా చేశాడు, అండ్ ఆ మిస్టేక్ నేను ఎప్పటికీ ఇగ్నోర్ చేయలేనని చెప్పి ఆ పిల్లని చంపేయాలని సైతామాతో చెప్తాడు. దాని విన్న సైతామా అయితే అక్కడ నవ్వుతుంటాడు. అండ్ ఇంకా ఆ క్రాబ్ని చూస్తే అచ్చం నేను చిన్నప్పుడు చూసిన యానిమీలో విలన్ లాగే ఉన్నాడని అలా అలా ఆ రీజన్ మీద అయితే నవ్వుకుంటుంటాడు. సో ఆ మాన్స్టర్ అయితే సైతామాని అటాక్ చేస్తుంది. దానికి అక్కడ దూరంగా అయితే పడిపోతాడు. ఇంకా సైతామా వెళ్ళిపోయాడు కదా, ఆ చిన్నపిల్లని రెడీ ఆ చిన్నపిల్లవాడిని చంపేయాలనుకుంటాడు. ఇంతలో సైతామా అయితే మళ్ళీ తిరిగి వస్తాడు. నేను చిన్నప్పటి నుంచి ఇలా జాబ్ చేసి అండ్ ఇంకా ఒక ఎంప్లాయ్ లాగా అయితే ఉండాలని అనుకోలేదు, నేను నా చిన్నప్పటి నుంచి ఒక హీరోలాగా అవ్వాలి, ఎలా అంటే నేను ఎలాంటి మాన్స్టర్ నేను ఒక సింగిల్ పంచ్తో అంతం చేసేయాలని, అది నా డ్రీమ్ అని చెప్పి ఆ మాన్స్టర్ని అయితే అటాక్ చేయమని చెప్తాడు. సో ఆ మాన్స్టర్ అయితే సైతామాని అటాక్ చేస్తుంది. బట్ సైతామా ఛాన్స్ చూసుకొని ఆ క్రాబ్ అయినైతే తన టైతో కట్టేసి బయటికి లాగేస్తాడు. మనకు తెలిసిందే క్రాబ్ లోపల పార్ట్స్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. బట్ దాని బయట వచ్చేసి ఆ షీల్డ్ లాంటిది ఒక స్ట్రాంగ్ షీల్డ్ లాగైతే ఉంటుంది. కైతో ఐని పట్టుకొని లాగేయడంతో తన లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంటుంది. సో అక్కడ మాన్స్టర్ని అయితే డిఫీట్ చేస్తాడు. సో డిఫీట్ చేయగానే మనకి నెక్స్ట్ సీన్ ప్రజెంట్లో అయితే ఉంటుంది. సైతామా అప్పుడే మూడు సంవత్సరాలు అయిపోయిందా అనుకుంటాడు. తనైతే అక్కడ క్రాబ్స్ని కొనుక్కుంటాడు. ఆ క్రాబ్స్ని కొంటుండేలోపు తనకైతే జరిగిందైతే గుర్తొస్తుంటుంది. సో అక్కడ అలా తను క్రాబ్స్ని కొంటుంటాడు. ఇంతలో అక్కడైతే ఒక మాన్స్టర్ అటాక్ చేస్తుంటుంది. పక్కనున్న బిల్డింగ్స్ అన్ని డిస్ట్రాయ్ అయిపోతాయి. సో సైతామా అది ఎవరిని వెళ్ళి చూస్తే అక్కడ ఒక పెద్ద మాన్స్టర్ అయితే నడుచుకుంటూ వస్తుంటుంది. సో ఆ మాన్స్టర్ రైట్ షోల్డర్ మీద అయితే వాళ్ళ అన్నయ్య కూడా ఉంటాడు. అండ్ తనైతే ఆ పవర్ని చూడగానే తను చాలా ఆశ్చర్యపడతాడు. ఎందుకంటే తన తమ్ముడు అంత పెద్ద జైంట్గా మారిపోయి చాలా స్ట్రాంగ్గా మారుతాడు కదా. అంత పవర్ని చూసి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరితో అయితే ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. సో వాళ్ళ తమ్ముడు గోల్ వచ్చేసి ప్రపంచంలో కల్లా స్ట్రాంగెస్ట్ మ్యాన్ అవ్వాలనేది వాడి కల. అండ్ దానికోసం చాలా హార్డ్గా ట్రైనింగ్ అయితే తీసుకుంటుంటాడు. అండ్ వీళ్ళన్న వచ్చేసి ఒక సైంటిస్ట్ బైసిప్స్ కింగ్ అనే ఒక లిక్విడ్ని అయితే తయారు చేస్తాడు. సో అది వాళ్ళ తమ్ముడిని తాగమని అయితే ఇస్తాడు. బట్ వాళ్ళ తమ్ముడు ఆ టేస్ట్ దాన్ని చూడగానే అసలు తాగబుద్ధి అవ్వదు. దాని అందుకని వాళ్ళ అన్నయ్య స్ట్రాబెర్రీ ఫ్లేవర్ యాడ్ చేశానని అయితే చెప్తాడు. సో సో ఇంకా వాళ్ళ తమ్ముడైతే ఆ స్టెరాయిడ్ని తీసుకుంటాడు. దాన్ని తీసుకోగానే వాడి అపీరెన్స్ మొత్తం మారిపోతుంది. అలా జైంట్ లాగా అయితే మారిపోతాడు. అండ్ ఇంకా వాళ్ళ అన్నయ్య వాడి రైట్ షోల్డర్ మీద అయితే ఉంటాడు. అలా వాడు ఆ పవర్నంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ ఇంకా యువతల సైడ్ అయితే సైతామా ఉంటాడు లెఫ్ట్ షోల్డర్ మీద. అండ్ ఇంకా ఆ షోల్డర్ మీద ఉన్న సైతామా అయితే ఇలా స్ట్రాంగెస్ట్ పర్సన్గా ఉండడం నీకు ఎలా ఉందని ఆ జైన్ అయితే అడుగుతాడు. అది చూసిన వాళ్ళ అన్నయ్య అయితే నీ షోల్డర్ మీద ఉన్న వాడిని చంపేయని అయితే వాళ్ళ తమ్ముడికి చెప్తాడు. బట్ వాడు వచ్చేసి తన రైట్ షోల్డర్ మీద ఉంటారు కదా, సో వాడిని చంపేస్తాడు. అక్కడ తిరిగి చూసుకుంటే ఎవరిని చంపానని, సో వాడైతే వాళ్ళ అన్నయ్యనే చంపేస్తాడు. దాన్ని చూసి వాడైతే షాక్ అయిపోతాడు. అండ్ ఇంకా లెఫ్ట్ షోల్డర్ మీద ఉన్న సైతామాని చూసి వాడికైతే చాలా కోపం వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళ అన్నయ్యని చంపడానికి మెయిన్ రీజన్ సైతామానే. ఎందుకంటే తను ఆ షోల్డర్ మీద కనుక లేకుంటే వాళ్ళ అన్నయ్య అలాంటి ఆర్డర్ అనేది ఒకటి ఇవ్వడు. సో ఇంకా సైతామాని అయితే ఫుల్గా అటాక్ చేస్తాడు. బట్ సైతామాకి అయితే సింగిల్ స్క్రాచ్ కూడా ఉండదు. అండ్ సైతామాని అయితే అలా గ్రౌండ్లోకి అయితే నెట్టేస్తాడు. సో అక్కడ వాడైతే థింక్ చేస్తుంటాడు, ఇప్పుడు ఏం లాభం, నేను ఇంత స్ట్రాంగ్గా మారాను, బట్ నాకు అసలు ఎలాంటి ఫీలింగ్స్ అనేవి లేవు, చాలా ఎంప్టీగా అయితే ఫీల్ అవుతున్నానని అనుకుంటాడు. అండ్ అలాంటి ఫీలింగ్స్ని ఆల్రెడీ సైతామా ఎక్స్పీరియన్స్ చేశాడు కాబట్టి తనైతే వాడుతూ అంటాడు, ఇప్పుడు చెప్పు ఎలా ఉందో నీకు స్ట్రాంగెస్ట్గా ఉండడం, చాలా ఎంప్టీగా ఉంటుంది కదా అని చెప్పి వాడినైతే ఒక సింగిల్ పంచ్తో డిస్ట్రాయ్ చేస్తాడు. సో కట్ చేస్తే ఈవినింగ్ అయిపోయి ఉంటుంది. అండ్ ఇంకా సైతామా స్టోర్లో నుంచి తనకు కావాల్సినవి కొనుక్కొని వెళ్తుంటాడు. అండ్ తను వెళ్తుండగా అయితే ఆలోచిస్తాడు, నాకు ఇంత స్ట్రెంగ్త్ వచ్చింది, బట్ దానికి రిటర్న్ అయితే నేను హ్యూమన్కి ఉండే ఎమోషన్స్ అన్నింటినీ కోల్పోతున్నాను అనుకుంటాడు. ఎలా అయితే కోపం, ఆనందం, బాధ, జాలి ఇలాంటి ఏవైతే ఫీలింగ్స్ ఉంటాయో వీటన్నిటిని కోల్పోతున్నానని సైతామా అనుకుంటుంటాడు. అండ్ ఇంతలో అక్కడ వేరే మాన్స్టర్ అయితే ఉంటుంది. వాడు వచ్చేసి వాడి కార్స్ అంటే ఇష్టం, నేను ఎలాంటి కార్స్ అయినా కనిపిస్తే వాటిని డిస్ట్రాయ్ చేస్తానని చెప్పి సైతామాని అయితే అటాక్ చేయాలని చూస్తాడు. బట్ తనైతే డైరెక్ట్ తన హెడ్ మీద అటాక్ చేయాలనుకుంటాడు. అటాక్ కాకుండా తను టచ్ చేయాలనుకుంటాడు ఫస్ట్. దాన్ని చూడగానే సైతామాకి చాలా కోపం వస్తుంటుంది. అంతే కదా, ఎంటుకలు లేని వాళ్ళు నెత్తి మీద చేయి పెడితే ఎలానో ఉంటుంది. సో సైతామా అయితే సింగిల్ పంచ్లో ఆ మాన్స్టర్ని డిస్ట్రాయ్ చేస్తాడు. అండ్ ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఇంటికైతే వెళ్తుంటాడు. సో కట్ చేసే సైతామా తన అపార్ట్మెంట్లో అయితే ఉంటాడు.
సో తన రూమ్కి వెళ్ళిన సైతామా అయితే వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నేను రోజు మాన్స్టర్ని చంపేదానికి వెళ్తుంటాను, బట్ నేను అవి చేస్తున్నట్టయితే నాకు ఫీలింగ్ రావట్లేదు, జస్ట్ ఏదో అలా వెళ్తున్నాను అండ్ నేను అది ఒక హాబీ లాగా అయితే ఉంచుకున్నాను. బట్ నేను ఇప్పుడు ఎక్కువ నేను ఎక్కువ దేని గురించి ఆలోచిస్తానంటే నన్ను ఈ అపార్ట్మెంట్లో నుంచి ఎప్పుడు ఎప్పుడు కిక్అవుట్ చేస్తారో నేను దాని గురించి ఆలోచిస్తుంటానని సైతామా అలా అనుకుంటూ ఉంటాడు. సో కట్ చేస్తే మార్నింగ్ అయిపోయి ఉంటుంది. సైతామా అయితే నిద్రపోతూ ఉంటాడు. అండ్ తన మీదకైతే సడన్గా కొన్ని మాన్స్టర్స్ అయితే అటాక్ చేస్తాయి. అండ్ ఆ అటాక్స్ వల్ల సైతామాకైతే రక్తం వస్తుంటుంది. ఇది ఫస్ట్ టైం ఇలా సైతామాకి జరగడం. తనకైతే నార్మల్గా ఇంజురీస్ అనేవి అవ్వవు ఫైట్లో. సో సైతామా అయితే ఆ మాన్స్టర్ని మీరు ఎవరైనా అయితే అడుగుతాడు. ఆ మాన్స్టర్ వచ్చేసి మేమైతే ఎర్త్ లోపల అయితే ఉంటాం, మీరు మమ్మల్ని సబ్టెరానియన్స్ అని అయితే పిలుస్తారు, మేము ఎర్త్ మీద ఓవర్ పాపులేషన్ వల్ల కింద ఉండి సఫర్ అవుతున్నాం, అందుకని మేము పైన ఉన్న సర్ఫేస్ మొత్తం ఆక్యుపై చేసుకోవాలని ఇలా బయటకు వస్తున్నామని చెప్తాడు. అండ్ ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ని ఆక్యుపై చేసుకున్నామని చెప్పగా, అండ్ నువ్వైతే మా దారిలో ఉన్నావు, అందువల్లే నేను చంపేయాలని మేమైతే ఇక్కడికి వచ్చామని ఆ మాన్స్టర్స్ చెప్తాయి. దానివల్ల సైతామా అయితే నేను అదే కావాలనుకుంటున్నాను, నేను చాలా రోజులైంది ఇలా జాయిన్ అనే దాన్ని ఫీల్ అయ్యి ఫైట్ చేస్తూ అని చెప్పి ఆ మాన్స్టర్స్ మీద అయితే అటాక్ చేస్తాడు. అండ్ వాళ్ళని కూడా సింగిల్ పంచ్లో అయితే డెస్ట్రాయ్ చేస్తుంటాడు. బట్ ఆ పంచెస్ అనేవి సైతామాకి చాలా హార్డ్గా అనిపిస్తాయి, వాళ్ళు అంత స్ట్రాంగ్గానే ఉంటారు. సో అలా ఫైట్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ వాళ్ళని ఎంతమందిని చంపినా వాళ్ళైతే తిరిగి వస్తూనే ఉంటారు. చివరికి వాళ్ళ కింగ్ అయితే బయటకు వస్తాడు. అండ్ సైతామా వాళ్ళ కింగ్ మీదకైతే ఒక స్ట్రాంగ్ అటాక్ని యూజ్ చేస్తాడు. బట్ వాళ్ళ కింగ్ యూజ్ చేసిన అటాక్కి సైతామాకైతే మైండ్ పోద్ది. అదే తనైతే అలారం మోగేలా చేస్తాడు. సో అలా అలారం రింగ్ అవగానే సైతామా అయితే నిద్రలేస్తాడు. తను రియలైజ్ అవుతాడు తనకు వచ్చింది కలని. అండ్ తను అలా నిద్రలేవగానే తనకైతే బయట నుంచి మాన్స్టర్స్ యొక్క గొంతు అయితే వినిపిస్తుంటుంది. అండ్ the same తనకి అవి తన కళ్ళలో వచ్చినట్టే ఉంటాయి. మేము ఎర్త్ లోపల నుంచి బయటకు వచ్చాము అని చెప్తూ వాళ్ళ కింగే అక్కడ ఉంటాడు. సైతామా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు, వీళ్ళు నాకు ఫైనల్గా అయితే దొరికారని చెప్పి వాళ్ళ మీదకి వాళ్ళ కింగ్ మీదకైతే అటాక్ చేస్తాడు. బట్ వాళ్ళ కింగ్ సింగిల్ అటాక్లో డౌన్ అయిపోతాడు. అండ్ సైతామా అయితే ఆ మాన్స్టర్స్ని రండి చూసుకుందాం, మీరు నేను తేలిపోవాలని అయితే ఆ మాన్స్టర్స్తో అంటాడు. బట్ ఆ మాన్స్టర్స్ అప్పటికే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి ఉంటారు. సారీ ఇంకోసారి మేము బయటికి రామని చెప్పి అక్కడైతే ఒక బోర్డు పెట్టి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి ఉంటారు. సో వాళ్ళు అలా వెళ్ళిపోవడంతో సైతామా తన మైండ్లో అనుకుంటాడు, నేను చాలా స్ట్రాంగ్గా మారిపోయానని అనుకుంటాడు. ఇక్కడితో ఎపిసోడ్ అయితే మనకి ఎండ్ అయిపోతుంది.